ప్రెస్ మీట్లో మీరు చూడండి కావాలంటే, నేను ఎవరినే కానీ వ్యక్తిగత
డబ్బులు దానికన్నా పైన చెప్తే అంత పెద్దది పెట్టుకుంటే ఎట్లా?
మరి ఆ రోజు నేను చేసినటువంటి ప్రకటనలో ఇంతవరకు ఎలాంటి రిప్లై నాకు రాలేదు. దాని మీద ఎలాంటి సమాధానం నాకు ఇంతవరకు రాలేదు. అంటే మీడియా మూలకంగా నేను చెప్పింది మీడియా మూలకంగానే చెప్పినాను, వాళ్ళు కూడా మీడియా మూలకంగా వాళ్ళు. మరి అది కాకుండా ఏదో వ్యక్తిగత విమర్శలు చేస్తూ కొంతమంది ఇది చేస్తున్నారు. అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నా. ఎందుకంటే వాళ్ళ క్యాడర్ అట్లాంటిది అనుకుంటా. ఎందుకంటే ఆ చిల్లర పర్సన్ కాదు. ఓకే, అటువంటి నేను don't care లెక్క చేస్తాను. నేను ఆ రోజే మీకు చెప్పాను, ఏదైనా కానీ సమాధానం ఎమ్మెల్యే గారు ఇస్తే మీరు ఇది చేయండి, చెంచాగాళ్ళు ఇచ్చింది మీరు don't take up అని చెప్పిన ఆ రోజు కూడా చెప్పినా, ఈరోజు అదే చెప్తున్నాను. ఎవరైనా కానీ నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఈ రోజు వరకు కూడా దానికి ఎలాంటి జవాబు రాలేదు, ఎలాంటి మీడియా రాలేదంటే కూడా అవన్నీ వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా, దానికి జవాబు లేనట్టే కదా. ముఖ్యంగా నేను మొన్న కృష్ణంపల్లి పోయినా, దూరు మండలంలో రైతులు వచ్చినారు, సార్ యూరియా దొరకడం లేదు, ఎంత డబ్బు పెట్టినా మాకు దొరకడం లేదు, అంత బ్లాక్ మార్కెట్లో పోతుంది, నువ్వు ఇత్తనాలు లేవు, జీలకర్ర కావాలని మొత్తుకుంటున్నాను, అది కూడా అయిపోతుంది, జీలకర్ర లేవు, ఎరువులు లేవు, ఏవి రైతులు కావాల్సిన ఏమంటే మన ప్రభుత్వం చూసాం, రైతు భరోసా కేంద్రాల్లో యూరియా కానీ వాళ్ళకి ఏం కావాల్సినా సరే వాళ్ళు డబ్బు పెడితే ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళకి దించుతా ఉన్నారు. ఎవరే కానీ అప్పుడు ఆ ఐదేళ్ళు కంప్లైంట్ లేదు, ఇది మన జీలకర్ర లేవు కానీ, లేకపోతే యూరియా లేదు కానీ, లేకపోతే మందులు లేవని కానీ ఎలాంటిది విమర్శ కాదు. మరి ఈరోజు ఏ గ్రామం పోయినా కానీ, ఏ మండలం పోయినా కానీ మాకు రైతులకు ఏమీ లేదు చెప్పి గిట్టుబడతారంటే ఎట్లా చేతులు అయితే ఇష్టం ఇవ్వడం లేదు. ఈరోజు రైతుల పరిస్థితి వరికి గిట్టుబడతారు. అదే ఇంతకుముందు ప్రభుత్వంలో ఇచ్చాం, వరికి ఇచ్చాం, పసుపుకి ఇచ్చాం, వరికి ఇచ్చాం, ఎన్నో రకాల ఆదుకున్నాం.
డైరెక్ట్
ఈరోజు రైతులకు దిక్కు మరి
సార్ డైరెక్ట్ సబ్జెక్ట్లోకి వెళ్ళండి, డైరెక్ట్ సబ్జెక్ట్లోకి వెళ్ళండి సార్. మధ్యలో ఏదో ఒకటి ఇదే వస్తుంది.
మా ప్రభుత్వంలో బెల్ట్ షాపులు అనేది చాలా మటుకు ninety nine point nine percent లేవు, నైంటీ నైన్ పర్సెంట్ లేవు. ఈరోజు పోదాంరా, ప్రతి గ్రామంలో కనీసం ఐదారు తక్కువ లేకుండా చూపిస్తా. ఫైట్ చేస్తానికి సిద్ధంగా ఉన్నాము. మాకేం జైళ్ళు కొత్త కాదు, కేసులు కొత్త కాదు, అర్థం కదా. ఏ పరిస్థితులు కూడా ఈ గుడ్డ బెదిరింపులు బదిలే సమస్య లేదు. ఈ పోలీసులు అధికారులు కానీ ఎవరైనా సరే, నేను ఈరోజు చెప్తున్నా, రెండు వేల ఇరవై ఐదు పోని ఇరవై ఆరులో ఏ పరిస్థితుల్లో చెప్తారు.
ఇరవై ఆరులో చూపిస్తాం మా ఇది. ఎందుకంటే కొంతమంది ఇంకా ఎందుకంటే అధికారులు కానీ వీళ్ళు కానీ ఆలోచనలు ఉన్నారు, ఇంకా ఇంకా మూడేళ్ళు ఉంది కదా, ఎందుకు గవర్నమెంట్ తొందరపడద్దని. ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది, ప్రజలే తిరుగుబాటు చేస్తారు. నిజంగా ఈ రాష్ట్రంలో నేను ఈరోజే చెప్తున్నా చూడు, ప్రజల ఉద్యమం జరుగుతుంది. ఇటువంటి ఆ కార్యక్రమాలు చేసుకుంటాం, ప్రజలే తిరగబడతారు ప్రభుత్వం మీద. ఆ రోజు రాబోతుంది. అప్పుడు అధికారులు తట్టుకోలేరు, పోలీసులు తట్టుకోలేరు, ఎవరు తట్టుకోలేరు. ఆడబిడ్డని ఇది ఇయ్యాలంటే కన్నా ఆంధ్రప్రదేశ్ అమ్మాలని అంటే కన్నా సిగ్గు లేదా అని చెప్పేదానికి మీకు అని అడుగుతున్నా. సిగ్గు లేదా? ఆడబిడ్డలు ఆడబిడ్డలను అన్యాయం చేస్తాడా నీకు? ఆడబిడ్డకు మాట ఇచ్చి అన్యాయం చేస్తాడే? పుట్టగతులున్నాయా మీకు? అది నీ చరిత్ర. ఈరోజు రైతు భరోసా అన్నారు, ఒక్క రూపాయి రైతు నిమిషాలు పెట్టి సుపరిపాలన మద్యం పుష్కలంగా అమ్ముతా ఇస్తాడా? యూరియా లేదు కానీ మద్యం ఎంత కావాల్సినా ఇస్తాడా?